జూలై నెల పదహారవ తారీఖు మంగళవారం నుంచి కూడా దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మనకి సంవత్సరానికి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఉత్తరాయణం అంటే సూర్యుడు ఉత్తరానికి ప్రవ పయనించడం, దక్షిణాయన పుణ్యకాలం అంటే సూర్యుడు దక్షిణానికి ప్ర పయనించడం. మకర సంక్రమణం అంటే మకర రాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించినప్పటి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే వరకు కూడా ఆరు మాసాల పాటు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. దేవతలకి ఉత్తరాయణ పుణ్యకాలం పగలు, దక్షిణాయనం రాత్రి. అందుగురించే విశేషమైన పండుగలన్నీ కూడా ఉత్తరాయణంలో ఉంటాయి. దక్షిణాయన పుణ్యకాలం అలాగే కర్కాటక రాశి నుంచి కూడా సూర్యభగవానుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పటి నుంచి మరలా మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఆరు మాసాల పాటు కూడా దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఇది దేవతలందరికీ కూడా రాత్రి సమయం. దేవతలకి ఉత్తరాయణం పగటి సమయం, దక్షిణాయనం రాత్రి సమయం. అలా ఈ నెల జూలై నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఆరు మాసాల పాటు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం కాబోతుంది. ఈ దక్షిణాయనము పితృదేవతలకి అత్యంత శ్రేష్టకరమైన ఇష్టమైనటువంటి కాలం ఈ దక్షిణాయన పుణ్యకాలం. అందుగురించే భాద్రపద మాసంలో మహాలయ పక్షాలని చెప్పి పితృదేవతలకి తర్పణాలు ఇప్పిస్తాం. పదిహేను రోజుల పాటు కూడా పితృదేవతలను బాగా పూజ చేసుకుంటాం. ఈ దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా ఆరు మాసాల పాటు పితృదేవతలకు బాగా పూజలు చేసుకోండి, అనుగ్రహాన్ని పొందండి.